ఈరోజు మనం మిల్ మేకర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో రెసిపీ మీకు చూపిస్తా రండి. ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, కారం చూపిస్తున్నాను. మనకు సరిపడా కారం వేసుకోవాలి. ఇందులో మేము ఎక్కువ తినం కాబట్టి లైట్గా వేస్తున్నాం. ఆల్రెడీ మిర్చి వేసాం కాబట్టి. కొంచెం సాల్ట్ ఇందులోకి మనం అప్పుడే ప్రిపేర్ చేసుకున్న బగారా మసాలా లైట్గా వేసుకోవాలి. ఇందులోకి ఇంకా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇది ఫ్రెష్, లైట్గా పసుపు. దీంట్లోకి మనం పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు మనకి మ్యారినేషన్కి ఎంత కావాలో, అంటే I mean కలుపుకోవడానికి ఎంత కావాలో చూసి దాన్ని బట్టి వేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకోవాలి. మనం చికెన్ బిర్యానీకి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ ముందు బాస్మతి రైస్ నేను నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఏదైతే మనం కలిపింది ఉందో దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టాలి. ఇప్పుడు మనం వెళ్ళి ఈ ఫ్రై చేసుకొని ఇందులో రైస్ వేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకున్నాం కదా, ఇందులోకి మనకు కావాల్సిన బగారా మసాలా వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి. నేను ఇది రైస్ కుక్కర్ గిన్నె, ఎందుకంటే ఈ పోపు వేసుకున్న తర్వాత నేను ఎంబటినే దీన్ని రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. రైస్ ఈ పోపు అయిపోయిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే మనకి ఫ్లేవర్ ఉంటుంది.
ఇందులోకి కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అందులో వేసినాం కదా, కొంచెం ఇందులోకి వేసుకోవాలి. దీన్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్ని కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా అడుగు అంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కలిపి పెట్టిన మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా వేసుకోవచ్చు. నాకు పుదీనా ఇష్టం ఉండదు అందుకనే వేయట్లేదు. ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ ఆయిల్ మీదకి వచ్చిన తర్వాత ఇందులోకి మనం రైస్ వేసుకోవాలి. ఫస్ట్ మూత పెట్టుకుందాం కొద్దిసేపు మగ్గనిద్దాం. మళ్ళీ కొద్దిసేపు అయినాక మూత తీసుకోవాలి. మనం తీసి దీన్ని మంచిగా కలపాలి. చూడండి ఆయిల్ ఎలా మీదకి వచ్చిందో. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఏవైతే ఉన్నాయో, నేను ఒక హాఫ్ కేజీ అంత రైస్ నానబెట్టాను, మీకు చూపిస్తాను. ఈ వాటర్ తీసేయాలి. వాటర్ తీసేసి రైస్ వేసేసుకోవాలి ఇందులో. ఇది ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే రైస్ విరిగిపోద్ది కాబట్టి. ఇప్పుడు ఈ రైస్లోకి నేను ఒక 2 గ్లాసుల రైస్ వేసాను కాబట్టి ఇప్పుడు మనము అసలు అయితే 3 గ్లాసులు బాస్మతి కాబట్టి 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో కొలిచాను. మనకి ఇప్పుడు ఆన్లైన్ అందులో వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి 2 గ్లాసుల వాటర్ అయితే చాలా సరిపోతాయి.
మీకు తక్కువ అనిపిస్తుంది అంటే మాత్రం హాఫ్ వేసుకోండి, ఇంకొన్ని హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది కలిపేసుకొని మనం ఏం లేదు, జస్ట్ దీన్ని తీసుకెళ్ళి రైస్ కుక్కర్లో పెట్టేయడమే. నాకు ఆటోమేటిక్గా రైస్ నార్మల్గా ఎలా అయిపోతుందో అలా అయిపోతుంది, మనం ముందే పోపేసుకున్నాం కాబట్టి. తీసుకొచ్చి మనము రైస్ కుక్కర్ ఆన్ చేసుకొని రైస్ పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే రైస్ అయిపోతుంది. వీలైనంత తొందరగా అయిపోతుంది. ఇలా మూత పెట్టేసా మనకు జస్ట్ ఒక 5 to మనకు రైస్ ఎంతసేపు అవుతుందో అంతేసేపు అవుతుంది, ఎక్కువ టైం తీసుకోదు. అయిపోయింది మనకి రైస్. నేను ప్లేట్లో వేసుకొని మీకు చూపిస్తాను అండి. మన పులావ్ రెడీ అయింది. ఒకసారి మనం మొత్తం రైస్ చూసుకుందాము. ఫుల్ ఉడికిపోయిందండి రైస్ కుక్కర్లో. ఒకవేళ మీకు రైస్ కుక్కర్ ఉడకట్లేదు అన్నప్పుడు పొయ్యి మీద పెట్టుకోవచ్చు. దీన్ని మనం లైట్గా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు ఇలా మూత పెట్టేసి మనం ఈ గిన్నెని పక్కకు జరిపేసి ఇప్పుడు ఈ వేడి వేడి veg biryani and veg pulao, meal maker pulao నాకు తెలిసి కాలుతుండొచ్చు చూడండి. బాగుంది. బాగుందా? చాలా బాగుందా? కొంచెమే బాగుందా?
సూపర్.